ఈ చేతపడి చేపించిన వ్యక్తులు అది తెలియదండి ఇప్పుడు ఇప్పుడు కూడా అది చాలా ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు కూడా బిజినెస్ ఫిల్మ్ ఇండస్ట్రీ తర్వాత వాటిలంతా ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికి కేరళలో చాలా ఫేమస్ చోటానికరే అని చెప్పి ఒక ప్లేస్ ఉంది సార్ అక్కడ ఈ చేతపడి చేసింది తీసేయడం చాలా మందికి తెలియదు అంటే రకరకమైన మెథడ్స్ విచ్ క్రాఫ్ట్ అంటారు చూసారు రకరకమైన ఇవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి సార్ కేరళ వాళ్ళకి బాగా తెలుసు ఎట్లా దాన్ని ప్రయోగం చేయడం ఎట్లా దాన్ని చేయడం డల్ చేయడం లేకపోతే మనస్పర్ధలు తీసుకురావడం అది ఇప్పుడు కూడా ఉందన్నమాట అది అప్పట్లో నాకు అంటే కొందరు ఏం చెప్పారంటే కొంచెం టైంలో అంతా ఇది జరిగింది చెప్పేసరికి నేను కూడా తర్వాత అక్కడికి వెళ్ళిపోయి అంటే వాళ్ళు ఏదో చేశారండి ఏదో పూజ చేయాలన్నారు ఏదో చేసాము విడిపించాం అయిపోయింది అన్నారు ఓకే అదేం నేను కాదు అని నేనేం చెప్పను బట్ నేను ఏం నమ్ముతున్నానంటే నేను చెప్తున్నాను సార్ ఆ టైం అనేది ఆ డెస్టినీ అనేది ఒక డిజైన్ పెట్టేసింది సార్ ఈ సంవత్సరం ఇది ఈ సంవత్సరంలో ఈ నెల ఇది ఈ నెలలో ఈ వారం ఇది ఈ వారంలో ఈ రోజు ఇది అది జరిగి జరిగితేరాదు సార్ అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మనం వేరే వాళ్ళ మీద చెప్పొచ్చు వీడి తొక్కేసాడు వీడి నొక్కేసాడు వీడి వల్ల జరిగింది వాడు ఆ టైం అలా జరిపిస్తుంది ఆ టైం కొందరితో చేయిస్తుంది వాళ్ళకి చేయాలని ఉద్దేశం లేదు అది వాళ్ళ రాతే అది అది వాళ్ళు రాతే ఆ కర్మ అదే కర్మ అనేది ఆ తప్పు చేయిస్తుంది అక్కడ వాళ్ళ తర్వాత అనుభవిస్తారు ఖచ్చితంగా సార్ ఖచ్చితంగా వాళ్ళు ఫ్యామిలీతో అనుభవిస్తారు చెయ్యి నాకు దెబ్బ తగిలిందంటే నా చేయి నొప్పి అండి నా ఇంట్లో పిల్లలకు దెబ్బ తగిలితే ఏంటండి వాళ్ళకన్నా నాకు నొప్పి ఉంటుంది అది అలాగే రోగాలు రావడం రోగాలు కూడా టైముని బట్టి సార్ వస్తుంది మన బాడీలో ఫుల్ ఏంటంటే అంటే నేను కొంచెం ఎస్ట్రాలజీ చదివాను సార్ మన బాడీలో ప్రతి పార్ట్ ఈస్ కనెక్టెడ్ టు ప్లానెట్ అండి సార్ ఏదో ప్రాబ్లం ఉంది అంటాడు డాక్టర్ అంటాడు నీకేమీ లేదు నువ్వు బాగానే ఉన్నావా ఎక్కువగా ఆలోచిస్తున్నావు నీ రిపోర్ట్స్ అని బ్రహ్మాండంగా ఉంది అంటాడు కానీ అతనికి సరిగా లేదు రాత్రి నిద్రపట్టట్లేదు శ్వాస సరిగా రావట్లేదు ఏదో అంటాడు అన్డయగ్నోజబుల్ డిజీజ్ అంటారు వాడి కష్టం వాడికి ఒక్కడికే తెలుస్తుంటుంది వాడికే తెలుసు అదే దట్ ఈస్ టైం అలాగే బాగా తాగుతాడు సార్ వీడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా తాగుతాడు పది సంవత్సరాల నుంచి తాగుతున్నాడు కానీ ఇంకా బ్రహ్మాండగా ఉన్నాడు అంటారు అది టైం అంటే ఆ గ్రహాలు లోపల ఉన్న గ్రహాలు అంత బలంగా ఉంటాయి సార్ యాక్సిడెంట్ జరుగుతాయి సార్ అయిపోయాడు అనుకుంటాం వెతికిపోతాడు వస్తాడు కొంత నుంచు అలా పడిపోతారు ఆల్ దిస్ ఈస్ కనెక్టెడ్ టు టైం అండి ఫ్యామిలీ కెరియర్ హెల్త్ వెల్త్ ప్రాస్పెరిటీ అధికారం అవన్నీ టైం కనెక్టెడ్ మనం అందుకే చెప్తాను కదా అవతల వాడిని చూసి ఎప్పుడు మనం వాడు ఎలా ఉన్నాడు నాకు ఎలా ఉండాలి అవదు సార్ ఆస్ట్రాలజీ అన్నారు కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ ఉంది అంటే మీకు గురుడి స్థానం చాలా బలంగా ఉంది బుధు బుధ గురు అంటే నాకు కొంత అవగాహన ఉంది అందుకని అడుగుతున్నాను మీ జాతకం ప్రకారం స్థానం గురుస్థానం చాలా బలంగా ఉంది అండ్ మీకే తెలియకుండా చిన్నప్పుడు ఒక ఆర్ట్ ఫామ్ నేర్చేసుకున్నారు మార్షల్ ఆర్ట్స్ అంటే గురుగ్రహం బలంగా ఉన్న వాళ్ళకి ఆర్ట్స్ వచ్చేస్తాయి ఖచ్చితంగా మీ జాతకంలో మీరు ఇండస్ట్రీలోకి ఒక ఆర్ట్ వైపు రావాలని రాసిపెట్టి ఉండాల కానీ మీ జాతకంలో అది లేదంట అవును ఎలా సార్ ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది పైవాడు అండి ఇక్కడే వస్తుంది ఇప్పుడు అన్నిటికన్నా శక్తి అనేది అండి మహాశక్తి సార్ ఆ శక్తి ఏంటంటే ఇప్పుడు మనిషి జాతకం రాస్తాడు సార్ జాతకాన్ని కూడా ఉల్టా తిప్పగలిగే శక్తి పైవాడు సార్ ఓకే చాలామంది జాతకం చెప్తారు సార్ ఆ డెత్ అనేది ఎవడైనా కరెక్ట్గా చెప్పగలుగుతాడా చెప్పలేడు అదేంటి ఆడ జాతకం అయిపోయింది కదా వాడు ఇంకా వాడు ఉన్నాడేంటి ఇంకా వాడు తిరుగుతున్నాడు ఏంటి అంటారు పైవాడు అదే మిరేకల్ మిరకల్ మీనింగ్ ఏంటంటే అది వాడికి టైం అయిపోయింది ట్రాజిడీ మీనింగ్ ఏంటి అదేంటి అప్పుడే చనిపోయాడు పాపం చిన్న వయసు వాడికి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది కదా జాతకం అలా లేదు కదా కర్మ పెళ్ళి అయిన తర్వాత అన్ని జాతకాలు చూసి పెళ్లి చేస్తారు సార్ కదా అవును మ్యాచ్ అయిందా లేదా అవును చాలా ముహూర్తాన్ని బట్టి టైం తాలి అవును ముహూర్తానికి ఫస్ట్ నైడ్ పంపుతారు అన్ని పంపుతారండి ఎందుకు విడిపోతున్నారండి